Praise the Lord. దేవునితో ప్రతిదినం. నవంబర్ 8. భద్రం సుమా. హెచ్చరికలు అనేక రకాలుగా ఉంటాయి. రైలు రాకను కూత శబ్దం ద్వారా హెచ్చరిక చేస్తారు. ఫ్యాక్టరీల్లో సైరన్ ద్వారా, వాహనాలు, రైలు పోకలను సిగ్నల్స్, లైట్ల ద్వారా, రోడ్ల మీద గుర్తుల ద్వారా ఈ విధంగా మనం హెచ్చరించబడతాం. హెచ్చరిక సారాంశం ఏంటంటే మనం ప్రమాదం నుండి తప్పించుకోవాలని, ప్రమాదాన్ని కొని తెచ్చుకోవద్దని. అటువంటి హెచ్చరికలో భాగమే పేతురు రాసిన రెండో పత్రిక. ఇది హెచ్చరిక పత్రిక అంటారు. హెచ్చరిక చేసేవాడిని బట్టి మనం జాగ్రత్త పడతాం. పోలీసులు, దొంగలు సంచరిస్తున్నారు, జాగ్రత్త అని హెచ్చరిక చేస్తూ వెళ్తుంటే జాగ్రత్తగా వింటాం. ఎందుకంటే వారు రక్షక భటులు కాబట్టి మన క్షేమం గురించి హెచ్చరిక చేస్తున్నారని గ్రహించి బహుగా జాగ్రత్త తీసుకుంటాం. పోలీసుల కన్నా నమ్మకమైన వాడు, అనుభవం గలవాడు అపోస్తులుడైన పేతురు గారు మన ఆత్మీయ జీవితాన్ని సైతాను దోచుకోబోతున్నాడని హెచ్చరిక చేస్తూ ఉంటాడు. మనం మరింత జాగ్రత్తగా వినాలి కదా. అందుకే ఈ హెచ్చరిక తాను మరణించబోయే ముందు చేశాడు కనుక మరి మనం మరి ఎక్కువగా జాగ్రత్త పడాలి కదా. అంతకుముందు అంటే ఇంచుమించు 3 సంవత్సరాల క్రితం పేతురు మొదటి పత్రికను రాశాడు. దాని సారాంశం ఏంటంటే సంఘము వెలుపల వారి ద్వారా ఎదురయ్యే శ్రమల్లో, శోధనల్లో, హింసల్లో ఉన్న క్రైస్తవ సంఘాలను, విశ్వాసులను బలపరుస్తూ ప్రోత్సహిస్తూ రాశాడు. అంతేకాకుండా శ్రమల్లో వారి విశ్వాసం దృఢపడుతుందని, వారి ఆత్మీయ ఎదుగుదలకు తోడ్పడుతుందని వాళ్ళని ప్రోత్సహిస్తూ రాశాడు. కానీ ఈ రెండో పత్రిక లేదా పేతురు యొక్క చిట్ట చివరి పత్రికలో సంఘములో ఎదురయ్యే ప్రమాదాల గురించి, సైతాను సంఘాల్లో నుండి తన వారిని లేవనెత్తినప్పుడు తప్పుడు బోధలను, సిద్ధాంతాలను, దేవుని వాక్యాన్ని వక్రీకరించి విశ్వాసులు స్థిరంగా నిర్మించుకున్న ఆత్మీయతను కొల్లగొట్టే బోధనలు చేసేవారి గురించి జాగ్రత్తగా ఉండమని హెచ్చరిక చేస్తూ ఈ పత్రిక రాశాడు. పేతురు సంఘస్థులకు శుభవచనములు తెలియజేసిన తర్వాత వారిని హెచ్చరిస్తూ జాగ్రత్తగా ఉండుడి అని తెలియచేస్తూ మీ విశ్వాసమునందు సద్గుణమును, సద్గుణమునందు జ్ఞానమును, జ్ఞానమునందు ఆశానిగ్రహమును, ఆశానిగ్రహమునందు సహనమును, సహనమునందు భక్తిని, భక్తి యందు సహోదర ప్రేమను, సహోదర ప్రేమయందు దయను అమర్చుకొనుడి. రెండో పేతురు 1వ అధ్యాయం 5-7 వచనాలు, 5 నుంచి 7 వచనాల్లో చూస్తాం. హెచ్చరిక చేస్తూ తన దినములు లెక్కించబడినవి, దగ్గర పడినవి అని గ్రహించాడు పేతురు. దేవుని ప్రియ సంఘాన్ని శత్రువైన సాతాను తంత్రముల నుండి తప్పించాలని ఆపేక్ష గలవాడై వారికి జాగ్రత్తలు చెబుతూ ఈ పత్రిక రాశాడు. ఆ తర్వాత అబద్ధ బోధకులు డబ్బు కొరకు ఎంతకైనా తెగిస్తారు. దేవుని గురించి విసర్జించి భిన్నాభిప్రాయాలను రహస్యంగా బోధిస్తూ ఇతరులకు నష్టాన్ని, తమకు నాశనాన్ని కొని తెచ్చుకుంటారని, మీతో పాటు ఉంటూనే తింటూనే పైకి భక్తిపరులుగా కనిపిస్తూ గొప్పగా బోధిస్తూ లోలోపల వ్యభిచార తలంపులు, పాపపు కన్నులు కలిగి అస్థిరులై శాపగ్రస్తులుగా మారుదురు. తమ గురించి గొప్పలు చెప్పుకొనుచు శరీర ఇచ్చల చేత ఏడవబడుచు మారు మనసు పొందిన నూతన విశ్వాసులను కూడా వీరి బోధల నుండి పోకిరి చేష్టలను బట్టి నాశనానికి నడిపించుదురు. కుక్క తన వాంతికి తిరిగినట్లుగా వీరి జీవితాల్లో విడిచిపెట్టిన పాపములు మరలా చేయుచు భ్రష్ట జీవితాన్ని గడుపుదురు అని వారి గురించి హెచ్చరిక చేస్తూ రాశాడు. చివరిగా 3వ అధ్యాయంలో యేసు త్వరగా వస్తున్నాడన్నమాట నిజమని, ఆయన ఆలస్యమునకు కారణం ఏ ఒక్కరూ నశించిపోకూడదని, మీ నిమిత్తము ఆయన ఆలస్యం చేస్తున్నాడని, ఆయన వచ్చు వరకు పరిశుద్ధ ప్రవర్తనతోనూ భక్తితో ఎంతో జాగ్రత్తగా ఉండాలని, ఆ తర్వాత కొత్త ఆకాశమును కొత్త భూమిని స్వతంత్రించుకోవాలని వివరించాడు. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.